Praise the Lord. దేవునికి మహిమ కలుగునుగాక, ఘనత కలుగునుగాక. రెండు చేతులెత్తి యేసయ్యకు నిండు మనసుతో స్తోత్రం చెబుదాం. చెప్పాలండి, చెప్పాలి. స్తోత్రం, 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 స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా, నా యేసు రాజా స్తోత్రమయ్యా, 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 నా యేసు రాజా స్తోత్రమయ్యా. ఎక్కడికి వెళ్ళినా వస్తానన్నావు, తోడుగా నాతో ఉంటానన్నావు. ఎక్కడికి వెళ్ళినా వస్తానన్నావు, తోడుగా నాతో ఉంటానన్నావు. స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా, నా యేసు రాజా స్తోత్రమయ్యా, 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 నా యేసు రాజా స్తోత్రమయ్యా, నా యేసు రాజా స్తోత్రమయ్యా. రెండు చేతులెత్తి, రెండు చేతులెత్తి పరిశుద్ధ దేవునికి స్తోత్రం చెబుదాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం చెప్దామండి. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. గడిచిన రాత్రంతయు సుఖవంతమైన నిద్రను దయచేసి నూతన దినాన్ని అనుగ్రహించిన, ప్రసాదించిన యేసుబాబుకు నిండు మనసుతో స్తోత్రం చెబుదాం. పూర్ణ శక్తితో స్తోత్రం చెబుదాం. స్తోత్రం. ఈరోజంతా మీకు కృప కలుగును గాక, కృప కలుగును గాక, కృప కలుగును గాక, కృప కలుగును గాక, క్షేమము కలుగును గాక, క్షేమము కలుగును గాక, క్షేమము కలుగును గాక, శుభము కలుగును గాక, శుభము కలుగును గాక, శుభం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు మరి మీరు చేపట్టే ప్రతి కార్యక్రమంలో నా ప్రభు మీకు సహాయం చేయనట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. దేవుడు నిశ్చయముగా ఆశీర్వదిస్తానని వాగ్దానం చేశాడు. ఆకాశ మేఘవాహనుడై ఆయన త్వరగా వచ్చుచున్నాడు, త్వరగా మీకు సహాయం చేయడానికి వచ్చుచున్నాడు. కాబట్టి అందరూ సిద్ధపడాలి, అందరూ సిద్ధపడాలి, అందరూ సిద్ధపడాలి. మరి సిద్ధపడే హృదయం మీకు కలుగునుగాక, సిద్ధపడే హృదయం మీకు కలుగునుగాక. యేసును, ఆయన ఆశీర్వాదాలను అంగీకరించి మనస్సు మీకు కలుగునుగాక, పుట్టునుగాక. మీ కుటుంబాలను బట్టి, పిల్లలను బట్టి దేవుడు ఆశీర్వదించినట్లుగా, కాలేజీలకు వెళ్తున్న పిల్లలను బట్టి, ఈరోజు ప్రయాణిస్తున్న ప్రియులందరినీ బట్టి అలాగే ఉద్యోగాలకు వెళ్తున్న వారిని బట్టి, వ్యాపారాలు చేస్తున్న ప్రియులను బట్టి నిండు మనసుతో వారందరిని దేవుడు ఆశీర్వదించినట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, స్తోత్రం చెప్పాలి, చెప్పాలి. స్తోత్రం, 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 స్తోత్రం. మరి ఈరోజు పుట్టినరోజులు అలాగే పెళ్లి రోజు జరుపుకుంటున్న పిల్లలను దేవుడు ఆశీర్వదించినట్లుగా, అలాగే గర్భఫలాలు లేక ఇబ్బంది పడుతున్న వారికి గర్భఫలాలు దేవుడు అనుగ్రహించి దీవించినట్లుగా, వివాహం కాక మరి కాకుండా మరి ఇబ్బంది పడుతున్న వారికి దేవుడు ఈ రోజు ఈ పూటే ఈ క్షణమే దేవుడు సహాయం చేయనట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే సేవకులను బట్టి, పరిచర్యను బట్టి, మరి ఘనమైన సేవ చేస్తున్న సేవకులు, అలాగే మిషనరీలను బట్టి, మిషనరీస్ని బట్టి, చారిటీస్ని బట్టి నిండు మనసుతో దేవుడు వారిని ఆశ్రయించినట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఎలాంటి దాడులు జరగకుండా మరి కాలేజ్ క్రైస్తవ కాలేజ్, క్రిస్టియన్ కాలేజెస్ ఉన్నాయి, స్కూల్స్ ఉన్నాయి, మరి చాటి అనాథాశ్రమాలు ఉన్నాయి, ఇంకా చాలా చర్చెస్ ఉన్నాయి, చాలా ఇంకా సోషల్ యాక్టివిటీస్, హాస్పిటల్స్ ఉన్నాయి. వేటి మీద కూడా దాడులు జరగకుండా, సంఘాల మీద, సేవకుల మీద, మరి పరిచారకుల మీద దాడులు జరగకుండా దేవుడు కాచి కాపాడినట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. మన దేశాన్ని, ప్రధానమంత్రిని, మన రాష్ట్రాలను, మన ప్రజలను, మన భారతదేశాన్ని దేవుడు ఆశీర్వదించినట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, స్తోత్రం చెప్పాలండి. స్తోత్రం, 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 స్తోత్రం. Yesayya Krupa Paricharyalu బట్టి, పరిచర్య చేస్తున్నట్టు మమ్మల్ని బట్టి, కుటుంబాన్ని బట్టి, సహకరిస్తున్న ప్రియులను బట్టి, షైన్ ఫర్ జీసస్ షైన్ అనే యూట్యూబ్, Yesayya Krupa Paricharya అనే యూట్యూబ్ ఈ యొక్క ఛానల్, సోషల్ మీడియాను బట్టి నిండు మనసుతో స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. త్రియేక దేవునికి స్తోత్రం చెబుదాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. కృపా క్షేమం కలుగునుగాక. ఆమేన్, ఆమేన్. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికి వందనాలు తెలియజేస్తుంటున్నాను ప్రియులారా. మరి అందరు బాగున్నారు కదండి? అందరు బాగున్నారు కదండి? చాలా సంతోషం అండి. మరి చాలామంది సోషల్ మీడియా ఈ ఆఫ్లైన్ ఆన్లైన్లో వస్తున్న ఈ కార్యక్రమాలు చూస్తూ బలపడుతూ ఉన్నారు. వారిని దేవుడు ఆశీర్వదించునుగాక. మరి పరిచర్య కొరకు ప్రార్థన చేయండి. ఇతర ప్రాంతాల్లో కూడా పరిచర్య ఆరంభించాలని మేము అంటే దర్శనం కలిగి ఉన్నాం. ప్రార్థనలో పెట్టండి, సహకరించండి. స్తోత్రం. సరే అండి, దేవుని వాక్యం చూద్దాము. పరిశుద్ధ గ్రంథం నుండి కీర్తనలో 58, కీర్తనలు 58 11వ చరణాన్ని చదువుతాను, చివరి వరుస. నిశ్చయముగా న్యాయము తీర్చు దేవుడు లోకములోనున్నాడని మనుష్యులు ఒప్పుకొందురు. మరలా చదువుతాను. నిశ్చయముగా న్యాయము తీర్చు దేవుడు లోకములో ఉన్నాడని మనుషులు ఒప్పుకొందురు. మన దేవుడు ఎవరంటే న్యాయము తీర్చు దేవుడు. ఏంటండి? న్యాయము తీర్చే దేవుడు. దేవుడు నీతిమంతుల పక్షాన, మంచి వారి పక్షాన ఉండి న్యాయము తీర్చే దేవుడు. ఒక విషయం జ్ఞాపకం పెట్టుకోండి ప్రియులారా, దేవుడు ఎప్పుడే కానీ మంచి వారి వైపే ఉంటాడు, మంచి వారినే దీవిస్తాడు, మంచివారికి ఏ మేలు చేయక మానడు. ఆయన మంచివారికి మేలు చేస్తాడు, న్యాయం తీరుస్తాడు, వారి పక్కనే ఉంటాడు, చెడ్డవారి వైపు ఉండడు దేవుడు. ప్రజలు ఒప్పుకుంటారంట న్యాయము తీర్చే దేవుడు లోకములో ఉన్నాడని. మాకు న్యాయం జరిగిందండి అని అంటారు కొందరు. ఏంటండి, మాకు అన్యాయం జరిగింది, అన్యాయం జరిగింది లోకంలో, కానీ నా ప్రభు న్యాయం తీర్చాడు, నా పక్షా నుండి నాకు అంత మేలు చేశాడు అని అంటూ ఉంటారు. అన్న సాక్ష్యాలు, అలా చెప్పిన సాక్ష్యాలు మనం ఎన్నో చూస్తూ ఉన్నాం. అంటే దేవుడు ఈ లోకంలో మనకు న్యాయం తీరుస్తాడు, భయపడకూడదు, దిగులు పడకూడదు. మనుషులు మనకు అన్యాయం చేస్తారు, కొందరు అన్యాయం చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు, కానీ దేవుడు మాత్రం అన్యాయం చేయనివ్వడు. అంటే ఆ సింహపు నోటి వరకు వెళ్తాం, కానీ ఆ నోటికి చిక్కకుండా దేవుడు మనల్ని కాపాడుతాడు, తప్పిస్తాడు. అన్యాయం అంటే ఏంటండి? అన్యాయం ఏంటంటే న్యాయము లేని తన న్యాయమే ఉండదు, అంత అన్యాయమే ఉంటుంది, అంత అన్యాయమే. ఎన్నో చూసాం మా జీవితంలో, ఎన్నో అన్యాయాలు చూసాం, ఎన్నో అన్యాయాలు చూసాం. డబ్బు ఇచ్చి, ప్రేమించి, ఏమండి వాక్యానుసారంగా మాట్లాడుతున్నాను, మనం ఏ కొలతతో మనం ప్రేమిస్తున్నాం ఆ కొలత, కనీసం ఆ కొలత అయినా మనకు రావాలి కదండి, రాదు. అన్యాయం, ఎంత అన్యాయమైన ప్రజలు కదండి. మనం ప్రేమిస్తూ ఉంటే ఎదుటి వ్యక్తి ప్రేమించడు. అందుకే ఒక విషయం చెబుతాను, విలువలేని చోట ఒక్క క్షణము కూడా ఉండకూడదు. ఏంటండి? నీకు విలువలేని చోట, నీకు ఘనత లేని చోట ఒక క్షణం కూడా నిల్చోకూడదు, అక్కడ వెళ్ళిపోవాలి. ఎవరైతే నీకు విలువట్లేదో ఆ ప్రజలతో నీవు ఉండకూడదు. న్యాయము తీర్చే దేవుని వైపు ఉండు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఏమండి, మేము కూడా అనుకుంటా ఉంటాం, ఎక్కడో దూరాన ఎక్కడో ఉండే వారి కాదు కానీ సహాయము, నీ బాగోగులు ఎప్పుడు నిన్ను పలకరిస్తూ, ఎప్పుడు నీ బాగోగులు నీ గూర్చి ప్రార్థన చేస్తారు చూడండి, వారికి సహాయం చేయండి, వారికి సహాయం చేయండి. వాళ్ళు ఎప్పుడు నిన్ను అంటి పెట్టుకొని ఉంటారు, అంటి పెట్టుకొని ఉంటారు. అర్థమవుతుందండి? ప్రజలు ఏమంటున్నారంటే, ఏం చెప్పుకుంటారంట? న్యాయము తీర్చే దేవుడు ఒక్కడు ఉన్నాడు, లోకంలో ఉన్నాడు, ఆయన ఉన్నాడు, న్యాయం తీరుస్తాడు, మనకు అన్యాయం జరగకుండా ఆయన న్యాయం తీర్చే దేవుడు. ఏమండి, మీరు అన్యాయాల పాలు అవ్వరు. మీకు అన్యాయం జరగకుండా దేవుడే మీకు న్యాయం తీరుస్తాడు. దేవుడు తన పరిశుద్ధ మాటలను దీవించునుగాక. ఆమేన్. చిన్న వాక్య ప్రార్థన అండి. పరిశుద్ధుడా, మహోన్నతుడగు తండ్రి, అయ్యా, నీతిమంతులకు ఫలము కలుగును నిశ్చయముగా. మరి దేవుడు ఒకడు ఉన్నాడు, న్యాయం తీర్చే దేవుడు ఒకడు ఉన్నాడని ప్రజలు చెప్పుకుందురని. అవును ప్రభువా, అన్యాయస్తులు అన్యాయం చేసి చేసి ఆ అన్యాయస్తులు వారికి నష్టం కలిగినప్పుడు, అన్యాయస్తులకు నష్టం కలిగినప్పుడు అన్యాయాల పాలైన ఆ వ్యక్తి అప్పుడు అనుకుంటాడు, అయ్యా మాకు న్యాయం జరిగింది, మాకు న్యాయం చేశాడు దేవుడు, దేవుడు అనేవాడు ఒకడు ఉన్నాడు, మాకు న్యాయం చేస్తాడని చెప్పుకుంటారు. అవును ప్రభా, నీతిమంతుల పక్షమున మంచివారి పక్షం నుండి న్యాయం తీర్చే దేవా, నీ పాదాల వందనాలు. అయ్యా, ఈ వాక్యం ఉన్న వారి పక్షం మీరుండి నీ మీరే న్యాయం తీర్చమని యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని కృప, తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు సదా మీ అందరికీ తోడైండును గాక. ఆమేన్. God bless you all. May God bless our India. Praise the Lord. Praise the Lord.